Munnuru Kapu సంఘం బలోపేతానికి ఐక్యమత్యంతో కృషి చేయాలని నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గండ్రతి ఈశ్వర్ అన్నారు. జిల్లా కేంద్రం సోఫినగర్లో నిర్మల్ munnurukapu మిత్ర మండలి కన్వెన్షన్ హాల్లో నిర్మల్ జిల్లా munnurukapu సంఘం సన్నాహక సమావేశాన్ని శనివారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నిర్మల్ మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్, నిర్మల్ munnurukapu మిత్ర మండలి గౌరవ అధ్యక్షులు పుప్పాల రమేష్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Erravothu Rajender, Khanapur municipal chairman Rajura Satyam, Nandedapu Chinnu, Pakala Ramchander గార్లు పలువురు సంఘ సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జి జగిత్యాల జిల్లా munnurukapu సంఘం అధ్యక్షులు చెదలు సత్యనారాయణకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మన munnurukapu సంఘం అభివృద్ధి కొరకు ప్రతి ఒక్క సంఘ సభ్యులు కృషి చేయాలని, అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర munnurukapu సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య పిలుపు మేరకు నిర్మల్ జిల్లా కేంద్రానికి విచ్చేయటం జరిగిందన్నారు. రాబోయే డిసెంబర్ నెల 10వ తేదీన munnurukapu సంఘ జిల్లా ఎన్నికలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. కావున గ్రామ, మండల, పట్టణ స్థాయిల్లో కమిటీలు వేయాలని సూచించారు. డిసెంబర్ 5వ తేదీన మళ్లీ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకుని డిసెంబర్ 10వ తేదీన నూతన అధ్యక్ష కమిటీ ఎన్నుకోవడం జరుగుతుందని, ఐక్యమత్యంతో సమిష్టిగా పనిచేసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముధోల్, ఖానాపూర్, నిర్మల్, ఆదిలాబాద్ సంబంధిత సంఘ పదాధికారులు, సభ్యులు తదితరులు ఉన్నారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.